10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
అమలు చేయాలి ఎటువంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలి. ఎటువంటి
congress ప్రభుత్వం ప్రజలకి ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించటం అలవాటైపోయింది. ఈరోజు అలవి కాని హామీలు ఇచ్చి అన్నీ ఉచితం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపిస్తూ ఈరోజు వాళ్ళ వైఖరిని ప్రదర్శించుకోవటం ఈరోజు హాస్యాస్పదం. ఈరోజు 420 హామీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో 13 హామీలు అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలక్షన్ల ముందు revanth reddy గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ గారు కానీ, అదే రకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, సీతక్క కానీ ఇవన్నీ కూడా ఎల్ఆర్ఎస్ మీద ఈరోజు ఉచితంగా మేము అమలు చేస్తాం, మీరు అప్పటిదాకా ఎవరు కూడా ఏ డబ్బులు కట్టొద్దని చెప్పి 25,44,000 అప్లికేషన్లు పెండింగ్లో పెట్టిర్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే కోర్టులో పిలేసి ఈరోజు మీ పక్షాన మేము నిలబడతామని చెప్పన్నారు. కానీ ఇప్పుడు మాట మార్చి 31 మార్చి వరకు డెడ్ లైన్ పెట్టి 20,000 కోట్ల రూపాయలు పేద వర్గాల మీద భారం మోపి ఖజానా నింపుకోవడానికి దమ్మి చేస్తూ ఉన్నారు. ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాలని చెప్పి ప్రజల పక్షాన, రైతుల పక్షాన మేము పోరాడతాం. మేము ఎట్టి పరిస్థితుల్లో అవి అమలు కాకపోతే మేము మా నిరసన అనునిత్యం కొనసాగుతుంది. ఈరోజు అందరు పెద్దలు చెప్పినట్టుగా రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఈరోజు 2,500 రూపాయలు గృహలక్ష్మి కానీ, ఈరోజు పెన్షన్లు కానీ ఏవి కూడా సక్రమంగా జరుగుతలేవు. నిరుద్యోగ భృతి కానీ ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి, లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ తిరస్కరించి బొందబెట్టే సమయం ఆసన్నం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ని బేషరతుగా ఉచితంగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై.